ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లు 2024 పార్లమెంట్ ముందుకు రాబోతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ బిల్లును ఎలాగైనా ప్రస్తుత పార్లమెంట్ సమావేశంలోనే ఉభయ సభల ఆమోదం పొందేలా చూసుకునేందుకు అధికార పార్టీ పట్టుదలగా ఉంది. అటు విపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. దీంతో ఇవాళ లోక్సభలో ఏం జరగబోతుంది? బిల్ పాస్ అవుతుందా లేదా? బిల్లు మద్దతు తెలిపే పార్టీలేవి, వ్యతిరేకిస్తున్న పార్టీలేవి? అసలు వక్ఫ్ సవరణ బిల్లు అంటే ఏంటి? Watch the story.
కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న వక్ఫ్ సవరణ బిల్లు ఎట్టకేలకు బుధవారం నాడు పార్లమెంటు ముందుకు రాబోతోంది. ఈ బిల్లును నెగ్గించుకునేందుకు అధికార బీజేపీ గట్టి పట్టుదలతో ప్రయత్నిస్తుండగా విపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. దీంతో స్పీకర్ దీనిపై చర్చకు 8 గంటలు కేటాయించాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. సుదీర్ఘ చర్చ అనంతరం ఓటింగ్ ఉంటుంది. ఈ నేపథ్యంలో తమ ఎంపీలకు బీజేపీ 3 లైన్ల విప్ జారీ చేసింది. ఎంపీలంతా బుధవారం నాడు తప్పనిసరిగా సభకు హాజరు కావాలని, రోజంతా ఉండాలని, ప్రభుత్వ వైఖరికి బాసటగా నిలబడాలని పార్టీ ఎంపీలను బీజేపీ కోరింది. అటు కాంగ్రెస్ పార్టీ కూడా తప్పకుండా బుధ గురువారాల్లో సభకు హాజరు కావాలని తమ ఎంపీలకు విప్ జారీ చేసింది. దీంతో బుధవారం నాడు పార్లమెంట్లో ఏం జరగబోతుంది అన్న ఆసక్తి అటు అధికార పక్షం ఇటు విపక్షాల్లో నెలకొంది. వక్ఫ్ బిల్లు ఆమోదం పొందుతుందా లేదా అన్నది ఉత్కంఠగా మారింది. వక్ఫ్ సవరణ బిల్లు 2024ను ఆరునూరైనా పార్లమెంటు ఉభయ సభల్లో పాస్ చేయించుకునేందుకు అధికార బీజేపీ వ్యూహాలకు పదును పెడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఏ ఏ పార్టీలు బిల్లుకు మద్దతిస్తున్నాయి, ఏ ఏ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే బిల్లును వ్యతిరేకిస్తున్న పార్టీల విషయానికొస్తే Congress, CPM, Aam Aadmi Party, Samajwadi Party, All India Trinamool Congress, DMK, Shiv Sena UBT, MIM పార్టీలు బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. ఇక మద్దతిస్తున్న పార్టీలు BJP, National People's Party NPP, TDP, Janata Dal United JDU, Lok Janshakti Party LJPRV, All Jharkhand Students Union AJSU, Apna Dal ADS, Asom Gana Parishad AGP, Shiv Sena Eknath Shinde SHS, Sikkim Krantikari Morcha SKM, United People's Party Liberal UPPL ఉన్నాయి. లోక్సభలో మొత్తం సంఖ్యాబలం 542 ఉండగా వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందాలంటే లోక్సభలో కావలసిన సంఖ్యాబలం 272. అధికార ఎన్డీఏ సంఖ్యాబలం 298 కాగా విపక్ష పార్టీల సంఖ్యాబలం 233గా ఉంది. ఇతరులు 11 మంది ఉన్నారు. దీంతో బిల్ పాస్ అవుతుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.
వక్ఫ్ సవరణ బిల్లుపై అధికార విపక్షాల్లో భిన్నాభిప్రాయాలు ఉండడంతో ఈ బిల్లు వివాదాస్పదంగా మారింది. దీంతో సామాన్య ప్రజల్లో అనేక అనుమానాలు మొదలయ్యాయి. వివాదాస్పదంగా మారిన వక్ఫ్ సవరణ బిల్లు అంటే ఏంటి అనే చర్చ దేశంలో జోరుగా సాగుతోంది. ఈ బిల్లు విషయానికొస్తే వక్ఫ్ సవరణ బిల్లు 2024ను ఆగస్టు 8, 2024న లోక్సభలో ప్రవేశపెట్టింది కేంద్రం. దేశంలోని వక్ఫ్ ఆస్తుల నిర్వహణను సంస్కరించడానికి ఈ బిల్లు ప్రయత్నిస్తుంది. అయితే దీంట్లో కొన్ని మార్పులు చేయాలని కేంద్రం భావిస్తోంది. వక్ఫ్ చట్టం 1995కి మార్పులు చేయాలని భావిస్తోంది. దీని పేరును కూడా United Waqf Management Empowerment Efficiency and Development Act 1995 UWMEDA 1995గా మార్చడం కూడా జరిగింది. సెంట్రల్ పోర్టల్ ద్వారా వక్ఫ్ నమోదును క్రమబద్ధీకరించడం, పర్యవేక్షణను మెరుగుపరచడం ఈ బిల్లు ప్రధాన లక్ష్యం. అదనంగా ఇది ప్రభుత్వం నియమించిన ఆడిటర్ల చేత ఆడిట్లను తప్పనిసరి చేస్తుంది. అయితే వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని, ముస్లిం సమాజ ప్రయోజనాలకు విరుద్ధమని ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అధికార విపక్షాల మధ్య వివాదాస్పదంగా మారిన వక్ఫ్ సవరణ బిల్లు 2024ను కేంద్రం ఎట్టకేలకు బుధవారం లోక్సభలో ప్రవేశపెడుతుండటంతో ఏం జరగబోతోంది అన్నది ఆసక్తికరంగా మారింది. 8 గంటల చర్చలో విపక్షాలు ఎలా స్పందిస్తాయి, దానికి అధికార పక్షం ఎలా కౌంటర్ ఇస్తుందో అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. దీంతో బుధవారం లోక్సభలో బిగ్ డేగా నిలిచిపోనుందనే చర్చ కూడా సోషల్ మీడియాలో జోరుగా జరుగుతోంది.